శుభోదయం దోస్తులు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా గేర్న కుక్కలు అరుస్తూ ఉంటాయని చెప్పాను కదా. ఈ పల్లెటూరు కనుక ఇక్కడ ఇట్లనే ఉంటుంది వాతావరణం. నేనైతే ఎగ్ పులుసు చేశాను చూడండి. గుడ్డు పులుసు ఎంత బాగా కుదిరిందో చూసారండి. మన చేపల పులుసు లాగానే అండి గుడ్డు పులుసు. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. 10 నిమిషాల్లోనే అవుతుంది ఈ కర్రీ. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. గ్రేవీతో ఉన్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం అయితే పెట్టుకున్నాను. గుడ్డు పులుసు అన్నము చాలా చాలా టేస్టీగా అయితే కుదిరింది. ఇత్తడి ప్లేట్లో తింటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇలా తినడం ఇష్టము? శుభోదయం ఫ్రెండ్స్. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఎగ్ గుడ్డు పులుసు అయితే చాలా టేస్టీగా కుదిరింది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కాస్త తిన్న తర్వాత మీకు చూపిస్తాను నేను. మీకు ప్రాసెస్లోకి అయితే రండి. 10 మినిట్స్లో చాలా టేస్టీ టేస్టీ అయిన గుడ్డు పులుసు అయితే రెడీ ఫ్రెండ్స్. దీనికి ఉల్లిగడ్డలు మనము 4 ఉల్లిగడ్డలు తీసుకుంటే సరిపోతుంది. 4 ఉల్లిగడ్డలు ఇలా మిక్సీలో వేసుకోవాలి. కట్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లోనే అవుతుందండి ఇది. ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. జీలకర్ర వేసిన తర్వాత 4 పచ్చిమిర్చి వేసి ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీకి, దాన్ని కూడా వేసేసేయాలి. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే బయట కుక్కలు మరుగుతున్నాయి ఫ్రెండ్స్, అందుకోసమనే లోపలికి వచ్చాను ఫ్రెండ్స్. నేను టైం 7 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 7 అవుతుంది. 7 మార్నింగ్ 7 అవుతున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ మనము ఇలా కచ్చాపచ్చాగా మిక్సీకి పట్టుకున్నాం కదా, తొందరగా అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు, కారం, అల్లం పేస్టు, ధనియాల పొడి, పసుపు వేసేసుకొని కాస్త మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత ఒక 3 మినిట్స్ అలా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి మనము. వాటర్లో కూడా ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, చూస్తూనే ఉండండి. షాప్ పోవా? వాటర్ వేసుకోవాలి.
ఇది పులుసులాగా ఉంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కూడా చేసి చూడండి మీరు, ఎంత టేస్టీగా ఉంటుందో. మనము ఫ్రై ఐటమ్స్ కన్నా ఇలా పులుసు చేసుకుంటే నాలుగు బుక్కలు ఎక్కువ పోతుంది. మనకు కూడా హెల్త్కి మంచిది అండి కదా. ఫ్రై ఐటమ్స్ తినడం వల్ల గ్యాస్ ఫామ్ ఇది అవుతుంది కదా. లూజ్గా తింటే డైజెషన్ కూడా నీట్గా అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇట్లా బాగా మరలుతున్న టైంలో ఆల్రెడీ ఫస్ట్ ఆయిల్లోనే మరలింది కదా, మళ్ళీ వాటర్ వేసినాక ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇలా ఎగ్గులు వేసి ఉడికియాలండి. ఎగ్గులు వేసినట్లనే వేసి పెట్టాలండి, అంటే కలపకూడదు దానిని. అలానే ఒక్కటేతోనే అట్లా వేసి కుప్ప కుప్ప కలపకూడదు దానిని. కలపకుండా అలానే ప్లేట్ మూసి పెట్టేసేయండి. మళ్ళీ కాసేపు అయినాక ఒక 2 నిమిషాలు అయినాక మళ్ళీ తీసి గుడ్డను మాత్రం ఏమాత్రం చిదగకుండా సైడ్ నుంచి సైడ్ నుంచి కలుపుకోవాలండి. మనకు అడుగు పట్టకుండా అన్నట్లు కలుపుకోవాలి. సైడ్ నుంచి గుడ్డును మాత్రం చిదిగనివ్వకుండా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేసి చూడండి. దీనిలో మసాలాలు కూడా ఏమి ఎక్కువ ఉండవు కదండి. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి చిటికెడు, ఎక్కువ మాత్రం ఏం కాదండి. అల్లం పేస్ట్ కాస్త, అంతే. ఫాస్ట్గా 10 మినిట్స్లో అయ్యే గుడ్డు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎవరన్నా వచ్చినప్పుడు మన ఇంట్లో ఏమీ లేవని వెతకకుండా, చికెన్ కోసం బయటికి పరిగెత్తకుండా ఉన్న గుడ్లతో ఇలా మంచిగా ఒక్కొక్క గుడ్డు వేసి పెడుతూ ఉంటే వాళ్ళు చికెన్ తిన్న ఫ్లేవర్, చేప తిన్న ఫ్లేవర్ వస్తుందండి వాళ్ళకి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి గుడ్డు పులుసు. అలా 2 ముక్కలు వేసి పెట్టేస్తే చాలండి, గుడ్డు కూర తిన్న ఫ్లేవర్ ఫీలింగ్ వచ్చేస్తుందండి వాళ్ళకి. చాలా బాగుంటుందండి గుడ్డు పులుసు అయితే. చిన్న పాత్ర కనుక కాస్త దొరికిపోయిందండి. ఈ నాకు 2 డేస్ అయిందండి, బాగా బ్యాక్ పెయిన్ ఉంది, అందుకోసం వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నాను. ఏదో అలా 2 లాంగ్ వీడియో, రోజుకో లాంగ్ వీడియో, షార్ట్ వీడియో చేసి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్.